హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ విలేజ్ అమ్మాయిని. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చి నాటుకోడి కూర. ఫ్రై అయితే బాగోదు కాబట్టి కూర చేసుకుంటున్నాను. కూరకు కావలసిన సామాన్లు ఇదిగోండి, కనిపిస్తుందా? ఇదిగో ఆయిల్. నేను తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. చిన్న గ్లాసులో గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఉడకాలి బాగా. కాసేపు ఉడకనిద్దాం. బాగా ఉడకాలండి. ఉల్లిపాయలు చూసుకుందాం ఉడికిందేమో. బ్రౌన్ కలర్లో ఉడకాలి ఉల్లిపాయలు. మనకైతే ఉడికినాయి చూడండి ఒకసారి. ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. సరిపడ్డ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, నేను వేసుకుంటున్నాను అల్లం పేస్ట్. ఈ అల్లం పేస్ట్ అనేది మనకు బాగా వేగాలండి. దాని పచ్చి వాసన అనేది పోవాలి, లేకపోతే మనకు స్మెల్ అనేది వచ్చేస్తుంది. బాగా వేగాలి. మూత పెట్టుకుందాం. వేగింది, బాగా వేగింది, అంటుకుపోయింది కిందన.
నేను ఆడించుకున్న మిక్సీలో పట్టుకున్న టమాటీ గ్రైండ్ చేసుకున్నానండి మెత్తగా. ఇది టమాటీ కూడా బాగా వేగాలి. మూత పెట్టుకుందాం, చూసుకుందాం. టమాటీ మనకు దగ్గరగా అయింది టమాటీ. తర్వాత పెరుగేసుకోవాలండి. పెరుగేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇదిగో కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగంతా బాగా ఇలా కరిగిపోవాలి. ఇక్కడే కాసేపు ఉడకనిద్దాం, మూతెట్టేద్దాం. ఇవన్నీ మనకు చక్కగా వేగిపోయినాయి చూడండి. దగ్గరికి నూనె బయటకు వచ్చింది, పైకి మిలమిలా మెరుస్తుంది నూనె. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇదిగోండి చికెన్ కడిగి పెట్టుకొని మనం చేత్తో వేసుకుంటే దాని వాటర్ ఉంటుంది కదా, వాటర్ కిందకు ఉండిపోద్ది. మనం ప్లేట్తో ఇలా పంపిస్తే ఆ వాటర్ కూడా వెళ్ళిపోద్ది. కాబట్టి నేను ఇలా చేత్తో తీసేసుకుంటున్నాను. అంటే ఇది బాగా ఉడకాలి, ఆయిల్లోనే ఉడకాలి ఇలాగే. అప్పుడు మనం వాటర్ వేసుకోకూడదు. కూర అంటే నాటుకోడి కూర కదా, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఇలాగా, తప్పకుండా నచ్చుతుంది. మీరు ఇలా ట్రై చేశారంటే ట్రై చేసి చూడండి. పసుపు కొంచెం వేసుకుంటాను. పసుపు వేసిన తర్వాత కలుపుకోవాలి.
కాసేపు ఉడకనిద్దాం, బాగా ఉడకాలి చికెను. సాల్ట్ వేసుకుందాం, సాల్ట్ కూడాను. సాల్ట్ స్పూన్ వేసుకుంటున్నాను, మళ్ళీ తర్వాత వేసుకోవాలి కదా. మూత పెట్టేసుకుందాం, బాగా ఉడకనిద్దాం. బాగా ఉడకాలి, ఒక 2 నిమిషాల దాకా ఉడకాలి చికెను. ఎలా అయ్యిందో మన కూర. ఓకే, ఉడికింది చూడండి. నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న సామాన్లు వేసుకుంటాను. నా దగ్గర ఎక్కువ ఐటమ్స్ ఏం లేవండి, నాకు సరిపడ్డాలోనే వేసుకుంటాను. మీ ఇంట్లో లేదనుకోకుండా మీ ఇంట్లో ఉంటుంది కదా, ఆ సామాన్లతోనే వండుకోండి, బాగుంటుంది. కారం, మా ఇంట్లో ఎక్కువ కారం తినమండి, అందుకు చిన్న స్పూన్ కారమే వేసుకుంటాను. మళ్ళీ కొంచెం పసుపు, సాల్ట్, మనం ముందు కూడా వేసుకున్నాం కదా స్పూను, కొద్దిగానే వేసుకుంటున్నాను. ధనియాల పొడి, ఇదిగోండి ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు ఇంకో 5 నిమిషాలు ఉడికిపోతే మన కూర రెడీ. వేడి వేడి నాటుకోడి కూర రెడీ అయిపోతుంది చూడండి. కొద్దిగా వాటర్ వేసుకుంటాను, కప్పు వాటర్. ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికిందనుకో వేడి వేడి నాటుకూర రెడీ. చికెన్ మసాలా లాస్ట్ పుదీనా, ఇదిగోండి పుదీనా వేసుకుంటున్నాను. మన కూర రెడీ. మన నాటుకోడి చికెన్ కూర రెడీ. చూసేయండి, ఇదిగో ఎంత బాగుందో. స్టవ్ కూడా ఆపేసుకుంటున్నాను, అన్నంలో పెడుతున్నాను. ఇదిగోండి వేడివేడిగానే. ఇదిగోండి చూడండి మన నాటుకోడి కూర.